శ్రీవారి ఆయుధాలు శంఖం, నామం, చక్రం. ఓం శని ఈశ్వరాయ నమః. శంఖం. శంఖం ద్వారా ఉద్భవించినది శబ్దం. శంఖారావం ద్వారా జనించే ధ్వనిలో రజో తమో గుణములను హరింపజేసి సత్వగుణమును పెంచే శక్తి ఉండడమేగాక విశ్వ చైతన్యమును ఎరుకలోనికి తెస్తుంది. నామము. కుడిపక్క గల నామమును సూర్యనాడిగా, ఎడమ పక్క గల నామమును చంద్రనాడిగా, మధ్యన గల నామమును బ్రహ్మనాడిగా చెబుతుంటారు. చక్రము. చక్రము ద్వారా కర్మ అనే శత్రువును నశింపజేయమనే సందేశము ఉంది. అంటే ఎటువంటి ఫలాపేక్ష లేకుండా ఈశ్వరార్పితంతో కర్మలు చేయాలన్న సూచనకు గుర్తు చక్రం. జ్ఞానమును పొందమని జ్ఞాన చిహ్నముగా శంఖమును, మోక్ష చిహ్నముగా నామమును, కర్మ నాశన శక్తి చిహ్నముగా చక్రమును ధరించి కర్తృత్వభావం లేకుండా జ్ఞానమును పొంది తద్వారా కుండలిని జాగృతమునర్చి మోక్షమును పొందవలనన్న సందేశం ఈ శంకు నామ చక్రమంలో ఉంది. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణం కూడా ఇదే తెలియజేస్తుంది. అలాగే సుదర్శన చక్ర స్తోత్రాన్ని గమనించినట్టయితే అందులో కూడా శంఖానికి సంబంధించిన విషయాలు చెప్పబడ్డాయి.